pagadala గారి గురించి మరి రకరకాలైనటువంటి వాయిసెస్ బయటకు వస్తూ ఉన్నాయి. అలాగే సీసీ ఫుటేజ్లు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇప్పటి వరకు కూడా పోలీసు వారు అటు పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ లేదా ఎటువంటి విషయం కూడా ఇప్పటి వరకు పోలీసులు కూడా చెప్పట్లేదు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాకపోతే అటు హిందువులు లేదా ఇటు క్రైస్తవులు రకరకాలైనటువంటి విషయాలను మరి పాస్టర్ praveen pagadala గురించి రకరకాలుగా చెప్తూ ఉన్నారు. వాటిల్లో కొన్ని విషయాలను కనుక మనం చూసినట్లయితే ఆయన 24వ తేదీ మధ్యాహ్నం 12:30కి ఎల్బీ నగర్లో ఉన్నటువంటి ఒక వైన్ షాప్లో 2 బీర్లు, ఒక జిన్ను ఏదో కొన్నట్లుగా, మద్యాన్ని కొన్నట్లుగా మరి చూపిస్తూ ఉన్నారు. ఇవి చూపిస్తున్నటువంటి వారు అసలు వీరికి ఆ యొక్క praveen pagadala గారు అక్కడికి వచ్చి అవి కొన్నట్లు వీరికి ఎలా తెలుసు? అసలు praveen pagadala గారు అని అంటేనే ఒక పాస్టర్ గారు. అటువంటి ఆయన త్రాగాడు, త్రాగడానికి వచ్చి అక్కడ కొన్నాడు అన్నది ఎంతవరకు వాస్తవం అనేది ఆ ఫుటేజ్ ఇచ్చిన వారికి, లేకపోతే వాటిని చూపిస్తూ మరి ఆయనపై బ్యాడ్గా చెప్తున్నటువంటి వారు కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే praveen pagadala గారు ఒక పాస్టర్గా ఉన్నారు. అయితే మీరు కూడా ఇంకో సందేహాన్ని వెలిబుచ్చచ్చు ఆయన గురించి. అదేంటంటే మరి చాలామంది పాస్టర్స్ కూడా తాగుతుంటారు కదా అని అనొచ్చు. ఒకరి గురించి మనకు తెలియదు, కానీ మేబీ కొంతమంది పాస్టర్లుగా వారు గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు వంటి వారు కొంతమంది సమాజంలో ఉంటారు. అన్ని రకాల మతాల్లో కూడా అటు ముస్లిమ్స్లే కాదు, అటు హిందువులే కాదు, క్రిస్టియన్సే కాదు, ఎవరైనా సరే ఆ యొక్క భక్తిని అడ్డం పెట్టుకొని, మతాన్ని అడ్డం పెట్టుకొని రకరకాల వ్యాపారాలు లేకపోతే రకరకాల అన్నీ కూడా చేస్తూ ఉన్నటువంటి వారు కూడా అన్ని మతాల్లో కూడా ఉంటారు. కానీ praveen pagadala గారు కొన్ని సంవత్సరాల నుంచి ఆయన త్యాగపూరితమైనటువంటి ఒక సేవ చేస్తూ ఉన్నారు, ప్రభు గురించి చెప్తూ ఉన్నారు, అలాగే ఆర్ఫన్స్ పెంచుతూ ఉన్నారు. ఇటువంటి వ్యక్తి త్రాగుతాడు అని అంటే మనం ఎలా నమ్ముతాం? అంతేకాదు, ఒకవేళ ఆయన త్రాగుడు అలవాటు ఉంటే ఏదో ఒక వైన్ షాప్లో వాళ్ళు ఇదిగోండి మా దగ్గరికి కొన్ని సంవత్సరాల నుంచి వచ్చి రోజు మందు కొనుక్కుంటాడు అని ఈ పాటిగా చెప్పేవారు కదా. ఎవరైనా సరే ఈ యొక్క మందు షాపులకు వెళ్ళే మందు తాగే వాళ్ళు డైలీ కస్టమర్లుగా ఉంటారు. వారి గురించి మరి ఆ యొక్క వైన్ షాపుల్లోకి వెళ్తే వాళ్ళు చూడగానే ఆయన మరణ వార్త వినగానే ఇతను రోజు మా దగ్గరికి వచ్చి మద్యం కొనేవాడు, అటువంటి ఆయన వల్ల మాకు బిజినెస్ ఇంత లాస్ అయిందని చెప్తారు కదా. కాబట్టి ఇదంతా కూడా ఉట్టిదే అని మనకి ఈ విధంగా అర్థమవుతుంది.
అంతేకాకుండా ఆ కొన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన లోపలికి ఎవరైనా సరే చిన్నది ఆలోచిస్తే కామన్గా ఒక బండి మీద వెళ్తూ ఉన్నప్పుడు హెల్మెట్ పెట్టుకున్నా, మాస్క్ పెట్టుకున్నా, ఒక షాప్లోకి వెళ్ళేటప్పుడు హెల్మెట్ తీసేస్తారు, మాస్క్ తీసేస్తారు, ఫ్రీగా ఫ్రెష్గా లోపలికి వెళ్తారు. వెళ్ళి వాళ్ళు అనుకున్నది కొనుక్కుంటారు, వస్తారు. అది మందు షాప్ అయినా కావచ్చు, మందుల షాప్ అయినా కావచ్చు, ఏ ప్రచార షాప్ అయినా కావచ్చు. ఎవడు కూడా హెల్మెట్ కంటిన్యూగా ఎవడు పెట్టుకోడు. ఎక్కడ బండి ఆగినా కూడా హెల్మెట్ తీసి కొంత రిలాక్స్ అవ్వడానికి చూస్తూ ఉంటారు. దానికి తోడు 12:30 టైం అంటే భయంకరమైన ఎండ, వేడి, ఆ వేడికి చెమటలు పోసి ఉంటాయి. హెల్మెట్ కంపల్సరీ తీస్తారు. కానీ అక్కడ హెల్మెట్ కూడా తీయకుండా, మాస్క్ కూడా తీయకుండా, మరి ఒకవేళ ఆయన పాస్టర్ని ఎవరైనా తెలుసుకుంటారేమో అనే అనుమానంతో తీయలేదేమో అని అనుకోవచ్చు. పోనీ అలా చూసుకున్నా కూడా ఆయన ఆ యొక్క మందు షాప్కి వెళ్ళడం ఏంటి, అవన్నీ కొనడం కూడా మనకు ఫేక్ అని అర్థమవుతా ఉంది. అంతేకాదు, ఆ తర్వాత బయలుదేరిన తర్వాత కూడా కొన్ని ఫుటేజీల్లో మనం చూసినట్లయితే కొన్ని కొన్ని దగ్గరలో ఆయన పడిపోయినట్లుగా మనకి ఫుటేజీలు చూపించారు. ఆ పడిపోయిన తర్వాత కూడా ఈ రోజుల్లో ఎక్కడైనా ఒక వెహికల్ మీద ఎవరైనా వ్యక్తి పడిపోతే ఆ చుట్టుపక్కల వాళ్ళు వెంటనే వచ్చి ఆ మనిషిని లేపి కొద్దిగా నీళ్ళు ఇచ్చి, ఆ హెల్మెట్ తీసి, మాస్క్ తీసి కొంత ఉపశమనం కలిగేటట్టుగా చూసి ఆ తర్వాత అంబులెన్స్నో ఏదో పిలుస్తారు. లేదు నాకేం అవ్వలేదు అని అంటే ఆయన లేచి నిలబడి బండి ఎక్కి వెళ్ళిపోయిన దాకా కూడా ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. అది మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఎక్కడైనా సరే జరుగుతుంది అది. కానీ అక్కడ అది జరగలేదు. పోనీ రెండోసారి మళ్ళీ యాక్సిడెంట్ అయిందని చెప్పారు. ఆ యాక్సిడెంట్లో కూడా ఏంటి, లారీ కిందకి వెళ్ళిపోబోతున్నాడు, వెళ్ళిపోయాడు ఇంచుమించుగా, కొద్దిగా అయితే లారీ కింద పడి చనిపోయేవాడు అన్నారు. అక్కడ కూడా మీరు చూసినట్లయితే ఆయన్ని ఒక ఇద్దరు వచ్చారు, ముగ్గురు వచ్చారు, లేపారు ఆయన్ని. అప్పుడు కూడా హెల్మెట్ మాస్క్ తీయలేదు. ఎక్కడ కూడా ఈయన ఫేస్ అనేది చూపించలే. అది అయిపోయింది అనుకుందాం. మళ్ళీ విజయవాడలో ఆయన ఒక ఆ పోలీస్ బీట్ దగ్గర బయట కూర్చున్నాడు, తల తిరుగుతుంది, ఏదో బాగలేదు అని ఆయన కూర్చున్నప్పుడు ఆ ఎస్ఐ గారు వెళ్ళి ఆయన్ని ఏమండి ఇలాగా ఏంటి రెస్ట్ తీసుకోండి అని చెప్పినట్లు, ఆ పక్కనే ఉన్న టీ స్టాల్లో వాటర్ ఇచ్చినట్లు, ఆ టీ ఇచ్చిన కుర్రాడు కూడా ఆయన ఇక్కడే కూర్చున్నాడు అంటే ఆయన పరిస్థితి ఏం బాగాలేదు, మీరు రెస్ట్ తీసుకోండి, లేకపోతే ఇక్కడే నోవాటెల్లో రిచ్గా ఉన్నాడు, నోవాటెల్లో ఆయన రూమ్ తీసుకొని రెస్ట్ తీసుకొని వెళ్ళొచ్చు కదా అని చెప్పాను అని కూడా ఆ కుర్రోడు చెప్పాడు. ఆ తర్వాత 8 గంటల వరకు సుమారుగా ఆ యొక్క పార్కులో కూర్చున్నాడు అని చెప్తూ ఉన్నారు. పార్కులో కూర్చున్న, ఆ ఫుట్పాత్ మీద కూర్చున్న ఎవడైనా మనిషి అన్నోడు కంపల్సరీ హెల్మెట్ తీస్తాడు, మాస్క్ తీస్తాడు. ఎందుకంటే అంత వేడిగా ఉంది, ఆ యొక్క హెల్మెట్ ఎప్పుడెప్పుడు తీసేద్దామా అన్నట్టుగా ఉంటారు ఎవరైనా, మాస్క్ అయినా సరే. ఇప్పుడేం కరోనా కాదు కదా, కాబట్టి అక్కడ కూడా ఫెయిల్యూర్ అయింది. అది కూడా రాంగ్ ఫోటో అని కూడా ఫుటేజ్ అని చెప్పి మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఆయన మళ్ళీ ఇంకొక వైన్ షాప్కి అక్కడెక్కడో వెళ్ళి అక్కడ వైన్ షాప్ దగ్గర మందు కొంటున్నట్టు అక్కడ కూడా హెల్మెట్ పెట్టుకునే ఉన్నాడు, మాస్క్ పెట్టుకునే ఉన్నాడు, అక్కడ కూడా మందు కొన్నాడు. అంటే ఒక మనిషి మామూలుగా తాగుబోతులు అనుకుందాం, మ్యాక్సిమము వాళ్ళు రాత్రులు తాగుతారు, లేదా ఉదయం పూట తాగినా మళ్ళీ సాయంత్రం ఎప్పుడో తాగుతారు. అటువంటిది ఈయనని ఒక తాగుబోతుని చేసేసారు. అక్కడ కూడా హెల్మెట్ తీయలేదు, అక్కడ కూడా మాస్క్ తీయలేదు. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంకొక విషయం, ఆ విజయవాడలో ఉన్నప్పుడే ఆయన ఈ డోమ్ పడిపోయింది, ఊడిపోయింది అని చెప్పారు. అంటే అంతకుముందు కూడా ఆయన తాగి పడిపోయాడు అనేది వాళ్ళు చూపిస్తున్నారు. ఏది ఏమైనా ఆయన హెల్మెట్ తీయట్లేదు, మాస్క్ తీయలేదు. ఆ తర్వాత ఆ యొక్క టోల్ ప్లాజా పక్క నుంచి వెళ్తూ ఉన్నప్పుడు ఆయన కాళ్ళతో తోసుకుంటూ వెళ్తున్నాడు. నిజంగా pagadala praveen గారు అంత హైట్ కాదు, ఆయన కాళ్ళు చూస్తే ఆల్మోస్ట్ ఆయన నిలబడితే బుల్లెట్ కాళ్ళ సందులో నుంచి వెళ్ళిపోద్ది, కానీ అంత హైట్ కాదు ఆయన. అయినా కూడా కాళ్ళతో తోసుకుని వెళ్తున్నాడు. ఆయన పొట్ట ఉంది, అలాగే ఈ జబ్బులు కూడా గట్టిగా ఉన్నాయి. రియల్గా ఆయన చనిపోయిన ఫోటోలు, ఆయన ప్రసంగిస్తున్నప్పుడు ఫోటోలు చూస్తే ఆయన బైసెప్స్ అంత పెద్దగా లావుగా కానీ బలంగా కానీ ఎక్సర్సైజ్ చేసిన బాడీ కూడా లేదు. అటువంటిది అక్కడ వెళ్తున్నటువంటి వ్యక్తి అక్కడ కూడా మాస్క్ తోటి హెల్మెట్ తోటి, అంటే ఇప్పటికి 3 సార్లు పడిపోయిన వ్యక్తి హెల్మెట్ తీయడా, కాసేపన్నా రెస్ట్ తీసుకోడా, రిలాక్స్ అవడా, మళ్ళీ దానికోసం ఎవరినో ఆ హైవేలో ఉంటే వాళ్ళని, ఇవన్నీ కూడా కల్పితాలుగా కల్పిస్తూ ఇవన్నీ కూడా చేస్తూ వచ్చారు. అంటే ఇందులో ముఖ్యంగా 2 విషయాలు ఉన్నాయి. ఒకటి, ఇది ప్లాన్డ్గా నేనైతే చెప్పగలను ఈ విషయాలన్నీ చూశాక, అది నిజమో అబద్ధమా అనేది పోలీసులు తేలుస్తారు. కానీ మనకున్నటువంటి డౌట్స్, ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవ సంఘ నాయకుడిగా, ఒక పెద్ద పాస్టర్గా ఆయన చనిపోయాడు కాబట్టి ఒక క్రైస్తవుడిగా స్పందించకపోతే అది ఎంత గొప్ప భయంకరమైనటువంటి నేరమే అవుతుంది. ఒక కాకి చచ్చిపోతే ఒక 100 కాకులు వస్తాయండి, అరుస్తాయండి. అటువంటిది క్రైస్తవ సమాజంలో ఒక క్రైస్తవ పాస్టర్ చనిపోతే ఆయన గురించి మరి లక్షల మంది, వేల మంది బయటకు రారా? ఎవరికి ఏ మతస్థులో అయినా సరే ఎవరు చనిపోయినా కూడా వస్తారు, వారికి ఉన్నటువంటి విషయాలన్నీ బయట పెడతారు. అతను ఎవరో ఒక అతను భయపెడతాడు, ఏమని, పోలీసు వాళ్ళు పరీక్షిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, ఎవరెవరు మతోన్మాదులు బయటకు వస్తారు, వాళ్ళని ఏ విధంగా పట్టుకుందామా అని లేడు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎవరిని భయపించడానికి అన్నది కూడా అర్థం పర్థం లేదు. ఇది ప్రజాస్వామ్య దేశం, ఎవరి యొక్క ఇవి వాళ్ళు చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక పాస్టర్ గారిని త్రాగుబోతుని చేశారు. ఆ పాస్టర్ గారు తూలుతూ పోలుతూ అలాగా వెళ్తున్నట్టుగా చూశారు. సరే, యాక్సిడెంట్ అయిన తర్వాత అప్పుడు ముఖం మీద ఇక్కడ దెబ్బలు తగులుతాయండి, బుర్రకు వెనక ఎక్కడానికి దెబ్బ తగులుతుందా? హెల్మెట్ తీయలేనప్పుడు, హెల్మెట్ తీయనప్పుడు వెనక ఎలా దెబ్బ తగిలింది? ముఖం ఛిద్రం అయిపోయింది. ఏ విధంగా అయింది? కావాలని ఇదంతా కూడా ప్లాన్ చేశారు. నేను అనుకునేది ఏంటంటే, పాస్టర్ ప్రవీణ్ గారిని, pagadala గారిని హైదరాబాదులో 12:30కు ముందే కిడ్నాప్ చేసి ఆయన బట్టలు తీసేసి వేరొక వ్యక్తికి అవి ధరింపచేసి, వీరికి ముందే తెలుసు ఈయన రాజమండ్రి వెళ్తాడని. ఎందుకంటే 26వ తేదీ ఆ దగ్గరలో ఎక్కడో ఆయన ప్రసంగించాల్సినటువంటి విషయం కూడా తెలుసు వీళ్ళకి. అందుకే వీళ్ళంతా ప్లాన్ చేసుకొని ఒక వ్యక్తిని ఇది రోడ్ యాక్సిడెంట్గా క్రియేట్ చేయడానికే ఒక వ్యక్తిని హైదరాబాద్ నుంచే ఈ బట్టలు వేసి అతని బుల్లెట్ మీద అతను కిడ్నాప్ చేసి వాళ్ళు అక్కడ ఆయన కొట్టి వాళ్ళ కారులో పెట్టుకొని ఇతను లాంటి ఒక వ్యక్తిని హెల్మెట్ పెట్టి మాస్క్ పెట్టి, ఒకవేళ బుల్లెట్ మీద వెళ్తుంటే యాక్సిడెంట్ అయి చచ్చిపోతే ఎలా చచ్చిపోతాడు అని అనుకుంటారని చెప్పి త్రాగాడు, మద్యం సేవించడం వల్లే తూలుతూ తూలుతూ వెళ్ళాడు, 3 సార్లు యాక్సిడెంట్. ఏమండి, అంత పెద్ద బుల్లెట్ ఇన్నిసార్లు యాక్సిడెంట్ అయితే కనీసం చెయ్యి ఫ్రాక్చరు, కాలు ఫ్రాక్చర్ అవదండి. చిన్న చిన్న యాక్సిడెంట్లకే కాళ్ళు కొట్టుకుపోతాయి, కాళ్ళు ఇరిగిపోతాయి, చేతులు ఇరిగిపోతాయి, జబ్బలు జారిపోతాయి.
అటువంటి భయంకరమైనటువంటి 3 యాక్సిడెంట్లు ఆయన కాళ్ళు చేతులు ఎరగలేదంటే అది ప్లాన్డ్ గా పడేస్తున్నారు. పడిన తర్వాత కూడా ఎవరు వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు, తనకు తానే బండి లేపుకొని వెళ్ళిపోతున్నాడు. ఇవన్నీ చూస్తే ఎవరికైనా అనుమానం వస్తుంది కదా. దీనికి తోడు ఈ యొక్క ఎల్లో మీడియా ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం ఉందో, చంద్రబాబు నాయుడు గారి మీద ఒక్క చిన్న నింద కూడా పడనివ్వకుండా ఆయన కాపు కాసే ఎల్లో మీడియా. ఈ మూర్తి ఏం మాట్లాడుతున్నాడు అంటే, మాకు ఛానల్ ఉంది, మేము ఇష్టప్రకారం ఏం మాట్లాడినా పర్వాలేదు అని మీరు మాట్లాడతారా? ఇంతవరకు బయటకు రాని వాళ్ళు ఈరోజు కొత్తగా ఎందుకు మీరు ఒక ఆయన మీద ఇన్ని నిందలు మోపుతున్నారు? ఒక పాస్టర్ గారి మీద మీరు తాగుబోతని, తిరుగుబోతని, లేకపోతే ఆయనకి ఆయనే పడి చచ్చిపోయాడని, ఈ విధమైనటువంటి మాటలు మీరు మాట్లాడుతుంటే ఇది మీ కుటుంబాలకి శాపంగా మారబోద్ది. ఎందుకంటే ఆయన ఒక నీతిమంతుడు, నీతిమంతుల జోలికి వస్తే దేవుడు ఒప్పుకోడు. కాబట్టి ఇవన్నీ కూడా వారు కావాలని, మరి ఎందుకు ఈ రాజకీయ కుట్రగా ఎందుకు ఇది రోజు రోజుకి పెరిగిపోతుందో అర్థం కావట్లేదు. ఆయన్ని ఎవరు చంపారు అన్నది గవర్నమెంట్ తలుచుకుంటే అది పెద్ద సమస్య కాదు. కానీ పోలీసు వారు కూడా తొక్కిపెట్టారు, అదేవిధంగా గవర్నమెంట్ కూడా తొక్కిపెట్టింది. అంటే క్రైస్తవుల యొక్క వారి యొక్క ఆలోచన, వారి యొక్క చెప్పే మాట, వారి యొక్క ప్రొటెక్షన్ మీకు పట్టదా? ఎందుకు ఈ విధంగా మరి praveen pagadala గారి మీద లేనిపోని అన్ని కూడా క్రియేట్ చేస్తున్నారు? నిజంగా ఎవరో ఆ యొక్క కర్రలు కూడా రక్తం మరకలతో ఉన్నాయి. అంటే ఇదంతా కూడా యాక్సిడెంట్ వల్ల ఆయన పడిపోయి చచ్చిపోలేదు, కావాలని కొట్టారు, చిత్రహింసలు చేశారు. ఆయన్ని ప్లాన్డ్గా ఈ యొక్క బైక్ని, ఆ యొక్క డ్రెస్ని ఇవన్నీ కూడా క్రియేట్ చేసి ఇవన్నీ కూడా వదిలారు. మరి ఈ వైన్ షాప్లో ఉన్నాయి ఎవరండి చెప్తారు? పోలీసులకి ఈ వైన్ షాప్కి వెళ్ళాడని తెలుస్తుందా? ఈ వైన్ షాప్ వాడు ఎవడో వచ్చి ఇలా చేశాడని, అక్కడ ఇలా కూర్చున్నాడని, అక్కడ పడిపోయాడని, ఇవన్నీ కూడా పోలీసులకు సంబంధం లేని ఫుటేజ్లే. ఇవన్నీ బయటికి ఎవరు క్రియేట్ చేసి ఎవరు తీసుకొచ్చారు అంటే ముందుగానే ఇదంతా ప్లాన్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిలీజ్ చేస్తూ ఈ రోజున praveen pagadala గారిని ఒక యాక్సిడెంట్ కింద క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అంతేకాదు, ఆయన త్రాగుబోతని కూడా బహుభయంకరమైనటువంటి నిందని ఆయనపై వేశారు. మీరు ఎందుకు చంపారో, ఎవరు చంపారో ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఒక రోజున అది బయటపడుతుంది. కానీ ఎందుకు ఈ విధంగా ఆయన మీద బురద జల్లుతున్నారో, వారి కుటుంబం ఎంత బాధపడుతుందో, అదే మీ మీ కుటుంబాల్లో జరిగితే మీరు ఓర్చుకోగలరా? అది ఒక్కసారి ఆలోచించాల్సిందిగా నేను మిమ్మల్ని అందరూ కోరుతూ ఉన్నాను. ఆయన చనిపోయాడు, కానీ ఆయన చనిపోయిన విషయం అనేది బయటకు రావాలి అన్నదే క్రైస్తవుల తాపత్రయమే కానీ ఏదో చేసేద్దామని లేకపోతే ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో చేద్దామని కాదు. కాబట్టి దయచేసి అటు గవర్నమెంట్, ఇటు పోలీసులు, క్రైస్తవులు కూడా రకరకాలైనటువంటి ఆలోచనలతో ఉన్నారు. ఎందుకు అవుతుంది? మీరు అదేంటో క్లియర్గా బయట పెడితే వాళ్ళు కూడా ఏం మాట్లాడరు కదా. కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదరించాల్సినటువంటి పరిస్థితి ఈ రోజున సభ్య సమాజానికి ఉంది. ఇప్పటికీ కూడా ఇంకా హిందూ మతస్థులేమి, క్రైస్తవ మతస్థులేమి, ముస్లిం మతస్థులేంటి, వీళ్ళందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. దాన్ని కాదనలేము. కానీ ఆయన మరణాన్ని ఆ విధంగా తప్పుదోవ పెట్టించి ఆయన మీదనే నిందలేసి ఆయన త్రాగుబోతుగా క్రియేట్ చేయడం అనేది చాలా దారుణం అండి. కాబట్టి ఏదైతే ఉందో అది త్వరగా బయటకు వచ్చి దీన్ని ఒక కొలిక్కి తీసుకొస్తే అటు గవర్నమెంట్ ఇటు పోలీసులు వారు చాలా ఉత్తమం. ఇది ఇలా పోతూ ఉంటే లేనిపోని మత విద్వేషాలు మళ్ళీ ప్రజల్లో రగులుకుంటాయి. ఆ పాపం కూడా ఎవరైతే ఇది క్రియేట్ చేస్తున్నారో వారి మీద కూడా శాపంగా వచ్చే ప్రమాదం కూడా ఉందని తెలియజేస్తూ thank you very much. God bless you.